జై వారాహి మాత.
సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. ఫోన్ నెంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. Phone number 6302400814.
జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశం ఏమిటో విందామండి. చాలామంది చాలా ఇల్లు కట్టుకోవాలి అనేది చాలామందికి కోరిక. ఎన్నో డబ్బులు ఉంటాయి, మనకి కావాల్సిన వాటి కోసం వెతుకుతూ ఉంటారు. ఎన్నో అపార్ట్మెంట్లని, స్థలాలని, ఫ్లాట్లని చూస్తూ ఉంటారు. చివరి దాకా వచ్చి కూడా ఎంత డబ్బున్నా కూడా కొంతమందికి ఇల్లు అనేది అమరకపోవటము అనేది మనం చూస్తూ ఉంటామండి. అయితే మీరు 3 నెలల్లో ఖచ్చితంగా మీకు ఇంటికి శంకుస్థాపన చేయాలి అనుకుంటే తప్పకుండా ఈ వీడియోలో చెప్పినట్లుగా మీరు చేసి చూడండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. ఈరోజు మన వీడియోలో ఇల్లు కట్టుకోవాలి అనే ఆశ ఉన్న ప్రతి ఒక్కరూ కూడా మనకి ఈ యొక్క స్విచ్ బోర్డ్ని కనుక మనం ఉపయోగిస్తే చాలామంది జీవితంలో ఎన్నో మిరాకిల్స్ జరిపించినటువంటి ఈ స్విచ్ బోర్డ్ అనేది మనము ధ్యానం చేసినా, అంటే చదివినా, రాసినా కూడా చాలా చక్కటి ఫలితాలు అనేవి కలుగుతాయి అనడంలో సందేహం లేదండి. మా ఫ్రెండే ఒక అతను ఉన్నారు. అతను డబ్బులున్నాయి, మంచిగా చూసిన ఫ్లాట్, అతను నచ్చిన ఫ్లాట్ కొందామని ముందుగానే వెళ్ళి చూసుకున్నారు. అంతా బాగానే ఉంది. చివరి నిమిషంలో అది వేరే వాళ్ళు అడిగారని చెప్పి అలా తప్పిపోవటము, వాళ్ళు కోరుకున్న స్థలం కొనుక్కుందామనుకుంటే అది ఏదో గొడవల్లో ఉండటము, అలా వాళ్ళకి ఎన్నిసార్లు ప్రయత్నించినా కూడా వాళ్ళకి ఇల్లు అనేది అమరకపోవటము అనేది జరుగుతూ వస్తుందండి. వాళ్ళు చాలా బాధపడేవారు. అయితే ఈ యొక్క స్విచ్ బోర్డ్ అనేది కనుక రాయటం వల్ల చాలా మంచి ఫలితాలు చాలామందికి కలిగినాయి అని తెలుసుకొని వాళ్ళు కూడా 3 నెలలు రోజు కూడా ఈ స్విచ్ బోర్డ్ని మీరు వీలైనన్ని సార్లు మనం రాయించండి. మినిమం 28 సార్లు ఏ స్విచ్ బోర్డ్ అయినా సరే 28 సార్లు చదవటం కానీ రాయటం కానీ చేస్తే మంచి ఫలితాలు ఉంటాయి. అంటే 28 సార్లు కన్నా ఎక్కువ కూడా మనకి మన యొక్క తీరిక సమయం బట్టి చదువుకోవచ్చు. ఒక బుక్ పెట్టుకొని ప్రతిరోజు కూడా మాకు ఇల్లు అమరాలి అని చెప్పి మన ఇష్టదైవాన్ని, అది ఎవరైనా కావచ్చండి, మన ఇష్టదైవాన్ని మనము తలుచుకొని ఈ నెంబర్ని గనక మీరు రాసినా చదివినా కూడా మీరు తప్పకుండా 3 నెలల్లో మీరు ఇంటికి శంకుస్థాపన అనేది చేసి తీరుతారండి.
అదే డబ్బులు లేని వాళ్ళకి ఎలాగా అనిపించవచ్చు. మనకి ఈ నెంబర్కు ఉన్న శక్తి అటువంటిది. మనకి డబ్బులు అనేవి ఏ టైంకి ఎలా అందించాలో ఆ భగవంతుడి మీద భారం వేసి మనం కనుక ప్రయత్నము చేస్తే మనకి రావాల్సిన డబ్బు సకాలంలో అంది మనకు కావాల్సిన ఇంటికి శంకుస్థాపన అనేది, ఇల్లు కట్టుకోవటం అనేది చాలా తప్పకుండా జరిగి తీరుతుందండి. చాలామంది అడుగుతున్నారు, మాకు సొంత ఇంటి కల ఉంది, మాకు ఇల్లు కట్టుకునే భాగ్యాన్ని ప్రసాదించు అమ్మా అని కూడా చాలామంది మనకి కామెంట్స్, మెసేజెస్ కూడా చేస్తూ ఉన్నారండి. వాళ్ళందరి కోసమే మనము ఈ వీడియో చేస్తున్నాను. ఈ యొక్క స్విచ్ బోర్డ్ అనేది చాలా చక్కగా పనిచేస్తుంది అనడంలో మాత్రము అతిశయోక్తి మాత్రం లేదండి. మరి ఆ స్విచ్ వర్డ్ ఏమిటి అంటే 3296861, 3296861 అనే ఈ యొక్క స్విచ్ వర్డ్ని మీరు ప్రతిరోజు రాసిన, చదివిన, విన్నా కూడా చాలా చక్కటి ఫలితాలు అనేవి 3 నెలల్లో చూస్తారండి. మీరు ఇండ్లు కట్టుకునే వాళ్ళు, కట్టుకోవాలి అనుకునే వాళ్ళు, తప్పకుండా ఇంటి కోరిక తీర్చుకోవాలి అనుకునే వాళ్ళు ఈ యొక్క స్విచ్ వర్డ్ని ఒకసారి ట్రై చేసి చూడండి. మీ జీవితంలో జరిగే గొప్ప గొప్ప మార్పులు, మిరాకిల్స్ అనేవి మీరే చూసి ఆశ్చర్యపోతారు అనడంలో మాత్రము సందేహం లేదండి. అమ్మవారి మీద భారం వేసి అమ్మవారిని నిత్యం మనం ఎలా పూజిస్తామో అలాగే ఈ నంబర్ని కూడా అమ్మవారికి ముందుగా మీ యొక్క సంకల్పాన్ని చెప్పుకొని ఈ యొక్క నంబర్ని మీరు రాయటం కానీ, చదవటం కానీ, ధ్యానించటం కానీ చేయండి. తప్పకుండా 3 నెలల్లో మీరు కొత్త ఇల్లు అనేది శంకుస్థాపన తప్పకుండా చేసి తీరుతారండి. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాము. సర్వే జన సుఖినో భవంతు. జై వారాహి మాత.